Welcome to G S thirty five. నేను సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ఉత్కంఠభరితమైనటువంటి సమాచారాన్ని మీకు అందిస్తుంది మీ జిఎస్ థర్టీ ఫైవ్. ప్రస్తుతం మనం బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ వద్ద ఉన్నాం. ఇక్కడ ఉదయం నుంచి ఆ, గండా రామారెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యేతో ఇక్కడ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు మరియు టికెట్ ఆశించే ఆశావాదులు వీరంతా కూడా ఉదయం నుంచి సమావేశంలో నిమగ్నులై ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సాయంత్రం లోపు ఇక మనకి క్యాండిడేట్స్ ఎవరు అనేది డిక్లేర్ అవుతుందా, లేకపోతే రేపు డిక్లేర్ చేస్తుందా, రేపు సాయంత్రం వరకు డిక్లేర్ చేస్తుందా అని ఆ ఉద్వేగంతో ఉత్కంఠభరితమైనటువంటి ఆ పరిస్థితులు ఇక్కడ క్యాండిడేట్స్ ఉన్నారు. ఎవరైతే నిజంగా టికెట్ ను ఆ, దక్కించుకుంటారో ఇక వాళ్ళు ఖచ్చితంగా విజయం మాదే, మేము పార్టీ కోసమైనా లేకపోతే ఆ వార్డు కోసమైనా సిద్ధంగా ఉంటాం అని ఇక్కడ ఊళ్ళూరుతున్నారు. కొందరైతే ఇక ఒకవేళ టికెట్ కనుక రాకపోతే వారు ఇన్ని సంవత్సరాలు పార్టీకి చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళు ఏ విధంగా మానసికంగా నిరుత్సాహపడతారో, లేకపోతే పార్టీ నిర్ణయాలకు కట్టుబడి ఉంటారా, లేకపోతే ఇక్కడ పార్టీ నిర్దేశించిన క్యాండిడేట్కే సపోర్ట్ చేస్తారా, లేకపోతే ఇంకోట అనేది వీరంతా కూడా ఇటు పార్టీకి అధినాయకత్వానికి ఆ తర్వాత పోటీ చేసే అభ్యర్థులు కూడా ఇది ఒక టెన్షన్ వాతావరణమే. ఉదయం నుంచి కూడా ఇక్కడ క్యాండిడేట్స్ ఇది తాడో పేడో క్లియర్ అయితే బాగుండు అనే ఆలోచనలో ఆ, కొంతమంది అయితే భోజనం కూడా చేయకుండా వచ్చి ఇక్కడ అధిష్టానం ఎవరికి టికెట్ కన్ఫర్మ్ చేస్తుందని వేచి చూస్తున్నారు. ఇంకొంతమంది అయితే పోటీకి సంబంధించిన ఎలాంటి బ్యాంక్ అకౌంట్ కావచ్చు, ఇంకా క్యాస్ట్ కి సంబంధించిన సర్టిఫికేట్ కావచ్చు, వీటన్నింటినీ కూడా ఆ, సిద్ధం చేసుకునడానికి వారంతా కూడా ప్రీ ప్లాన్ గా ఉన్నారు. ఇక కొంతమంది అయితే టికెట్ కన్ఫర్మేషన్ జరిగిందా లేదా ఇక వాటిలోకి వెళ్ళి దూకి ప్రచారంలో ఇక నిమగ్నం అయిపోవాలని చాలా ఉత్సాహంతో ఉన్నారు. కొన్ని వార్డ్స్ లో మాత్రం బీఆర్ఎస్ లో ఎవరైతే ఒక టికెట్ కోసం ఇద్దరు ముగ్గురు కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్న పరిస్థితి. మరి కొన్ని వార్డ్స్ లో ఆల్రెడీ ఆ రాజకీయంలో మంచి ఆ, పేరు అక్కడ సాధించిన వారు కొంతమంది బెస్ట్ లీడర్స్ ఉన్నారు. ఆ బెస్ట్ లీడర్స్ ఉన్న వార్డ్స్ లో లేకపోతే ఆల్రెడీ సీనియర్స్ ఉన్న వార్డ్స్ లో మరి టికెట్ పార్టీ ఆ, ఎవరికి అప్పజెపుతుంది అనేది కూడా ఇక్కడ ఆ, ఖచ్చితంగా కూడా పోటీదారులకి ఒక టెన్షన్ మొదలైంది. మరి ఇదొకైతే అయితే ఇక రాకపోతే పరిస్థితి ఏంది అనే విషయంలో కూడా వారంతా కూడా ఆ వాళ్ళకంటూ ఒక ఖచ్చితమైనటువంటి వ్యూహం ఉంది అనే యోచనను కూడా వాళ్ళంతా కూడా ముందే ఈసారి ఎలక్షన్స్ లో వారు ప్రభావితం చేయబోతున్నారు. ఈసారి ఎలక్షన్స్ లో ఎవరైతే కౌన్సిలర్ గా గెలుస్తారో మరి ఆ గెలిచిన వాళ్ళ నుంచి ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన మున్సిపాలిటీ పరిధిలోని కౌన్సిలర్స్ సంబంధించిన మున్సిపల్ చైర్మన్ సీట్ ను ఎవరు ఆక్రమిస్తారు, ఎవరు ఒక రాజకీయంగా ఇదంతా కూడా ఈసారి కొంచెం డిఫరెంట్ గానే ఉంది. పార్టీ ఆఫీస్ నుంచి ఇక్కడ క్యాండిడేట్స్ ఎవరైతే పోటీ కోసం ఉన్నారో వాళ్ళు ఒక్కరు కూడా బయటికి రావడానికి ఇష్టపడతలేరు. ఆఖరితో సహా కూడా ఇక్కడ పార్టీ ఆఫీసులోనే ఎప్పుడు క్యాండిడేట్స్ యొక్క పేరు బయటకు వస్తున్న వేచి చూస్తున్నారు. ఆ నాయకత్వం ఎవరైతే టికెట్ కన్ఫర్మ్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా ఒక సాహసమే. నిజంగా ఒకవేళ అనుకున్న వాళ్ళకి కనుక టికెట్ రాకపోతే కొంతమంది పార్టీకి కట్టుబడి టికెట్ రాకుండా ఉండే అవకాశం ఉంది. మరి కొంతమంది అయితే ఒకవేళ టికెట్ కనుక ఇవ్వనట్లయితే మళ్ళీ వారు ఇంకా తీసుకునే నిర్ణయాలు పార్టీకి ఏమైనా ఆ ఇక్కడ కొంచెం మైనస్ అయ్యే అవకాశం ఉందా అని కూడా ఆలోచనలు పడే సందర్భాలు ఉంటాయి. ఏదేమైనా కూడా ఇటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ధీటుగా పోటీనిచ్చి మున్సిపల్ చైర్పర్సన్ సీటును కైవసం చేసుకోవాలనే యోచనల బీఆర్ఎస్ ఖచ్చితంగా పకడ్బందీ వ్యూహంతోనే ఉంది. మరి ఇది టికెట్ కన్ఫర్మేషన్ అంతా కూడా అన్ని వార్డ్స్లో ముప్పై వార్డ్స్లో పూర్తయిన తర్వాత వీళ్ళు ఎవరు లక్కీ పర్సన్ అవుతారు, సీట్ టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఎవరు విన్నర్ అవుతారు, ఆ విన్నర్ అయిన తర్వాత అంటే టికెట్ను గెలుచుకున్న తర్వాత ఎవరు విజయం సాధిస్తారో, విజయం సాధించిన తర్వాత కూడా మున్సిపల్ చైర్పర్సన్ మరి ఏ పార్టీకి వస్తుంది లేదా ఇందులోని ఏ క్యాండిడేట్స్కి వస్తుంది అనేది కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా ఉత్కంఠే ఉంది. ఈసారి ఎలక్షన్స్ అంటే అంటే అంత ఆషామాషిగా లేవు. వ్యక్తులకు అవేర్నెస్ పెరిగింది, ప్రజలకి ఓటర్లకి అవేర్నెస్ పెరిగింది. అందులోనూ పార్టీ కూడా ప్రజలకు అనుగుణంగా ఇటు లీడర్స్ యొక్క మైండ్ సెట్కి అనుగుణంగా అన్ని రకాల ఆలోచనలు కనుక చేసి ముందుకెళ్ళకపోతే ఇటు కాంగ్రెస్, ఇటు బీఆర్, ఇటు బీజేపీ, ఆ తర్వాత ఇటు మనకు తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా కొన్ని సీట్లను వారు కైవసం చేసుకుంటారు, విజయం సాధిస్తారు అనే అటువంటి ఖచ్చితంగా ఒత్తిడిలో పార్టీ కూడా ఆలోచన చేసే అటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా ఇప్పుడు ఈ బీఆర్ఎస్కి సంబంధించిన టికెట్స్ అంతా ఎవరు కైవసం చేసుకుంటారు అనే సమాచారాన్ని మీకు త్వరలో అందిస్తుంది మీ Sunil Chandra, G S thirty five, report from Bhupalpally. Thank you ఆయన చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ కూడా చేసి రాజకీయ వార్తలకు మరింత మీ యొక్క ప్రోత్సాహాన్ని ఇస్తారని కోరుకుంటున్నాను.